హాయ్ అండి అందరికీ. వాళ్ళ చిలకడ దుంపల్ని ఎలా ఉడకబెట్టుకోవాలి ఈజీగా అనేది మీకు చెప్తాను. అయితే చిలకడ దుంపల్ని ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకోండి. దానికి ఉన్న మట్టి అంతా పోతుంది. అలా చేసిన దాన్ని ముక్కలుగా కోసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. బెల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోయండి. ఒక చిన్న గ్లాస్ పోస్తే సరిపోతుంది, ఎక్కువ నీళ్ళు పోయకూడదు. ఎక్కువ నీళ్ళు పోయకుండా ఒక చిన్న గ్లాస్ పోసి జస్ట్ కదిపేసి స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మీకు చిలకడ దుంపలు అనేవి ఉడికిపోతాయండి. పాకంతో పట్టి చాలా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి. అయితే మామూలుగా అయితే చాలామంది ఎక్కువ వాటర్ పోసేసి ఉడకబెట్టేసి ఇది చేస్తారు. ఇది అలా కాకుండా మీరు ముందే నానబెట్టి ఇది అవుతారు కాబట్టి తొక్కతో పాటు తినేయచ్చు. ఇది తొక్క తీసి తినక్కర్లేదు, కానీ చాలా బాగుంటుందండి. ఇలాగా చాలా సూపర్గా ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా చాలామంది ఎక్కువ వాటర్ పోసి చేస్తారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి ఈసారి, టేస్ట్ చాలా సూపర్గా వస్తుంది. అలాగే ఇలాంటి వీడియోస్ అన్నీ తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and comment please. Comment కూడా చేయండి.